యాభై సంవత్సరాలు దాటిన పురుషుల్లో చాలామంది రాత్రిపూట నిద్ర మధ్యలో పదే పదే వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. ఇది చాలామంది వయసుతో పాటు మాత్రమే వచ్చిందని అనుకుంటూ ఉంటారు. అయితే ఇది అన్నిసార్లు వయసుతో పాటు వచ్చిందే కాకపోవచ్చు. ఒక్కోసారి ఇది బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియా కూడా అయి ఉండొచ్చు. ఈరోజు వీడియోలో మనం బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియా అంటే ఏంటి, దాని లక్షణాలు ఏంటి, ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, దాని ట్రీట్మెంట్ ఏంటో తెలుసుకుందాం. BPH అనేది పురుషుల్లో మాత్రమే వస్తుంది. ప్రోస్టేట్ అనేది ఒక గ్రంథి. ఇది మూత్రాశయం కింద వాల్నట్ అంత సైజులో ఇరవై గ్రాములతో ఉంటుంది. ఇది వయసుతో పాటు పెరుగుతూ ఉంటుంది దీని సైజు. అయితే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఇది మరీ ఎక్కువ సైజు పెరగడం వల్ల మూత్ర మార్గానికి అబ్స్ట్రక్షన్ వచ్చి మూత్రం వెళ్ళాలంటేనే ఇబ్బంది పడడం, మూత్రం వెళ్ళలేకపోవడం అనేటువంటివి మనం తరచుగా చూస్తూ ఉంటాం. దీన్నే బినైన్ ప్రోస్టేట్ హైపర్ప్లేషియా అంటారు. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో యాభై శాతం మందిలో, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళలో అరవై శాతం మందిలో, డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఎనభై శాతం మందిలో మనం దీన్ని చూస్తూ ఉంటాం. అయితే ఇది ఎందుకు వస్తుంది అంటే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత జనరల్గానే మగవాళ్ళల్లో టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ తగ్గుతుంది. అయితే ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అంతే ఉంటుంది. సో ఈ టెస్టోస్టిరాన్ హార్మోన్ తగ్గడం, ఈస్ట్రోజన్ హార్మోన్ నార్మల్గా ఉండడం, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ రావడం వల్ల ఈ వ్యాధి వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంది అంటే టెస్టోస్టిరాన్ అనే హార్మోను డైహైడ్రోటెస్టోస్టిరాన్గా కన్వర్ట్ అవుతుంది. అది ఎక్కడ? ప్రోస్టేట్ గ్రంథిలో. సో ఇలా కన్వర్ట్ అవ్వడం వల్ల ఈ డైహైడ్రోటెస్టోస్టిరాన్ అనేది ఈ ప్రోస్టేట్ గ్రంథి వాపును ఇంప్రూవ్ చేస్తుంది, ఇంకా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో దానివల్ల ఇది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈస్ట్రోజన్ లెవెల్స్ ప్రొజెస్టరాన్తో పాటు తగ్గకపోవడం వల్ల, నార్మల్గా ఉండడం వల్ల ఇవి డైహైడ్రోటెస్టోస్టిరాన్కి సెన్సిటివిటీగా వర్క్ చేస్తాయి. సో ఈ సెన్సిటివ్ ఎక్కువ ఉండడం వల్ల ప్రోస్టేట్ గ్రంథి వాపు రావడానికి హెల్ప్ అవుతుంది. అలాగే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో జన్యుపరంగా ఆల్రెడీ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఉండడం వల్ల రావడం కానీ, లేకపోతే మద్యం అలవాటు కానీ, స్మోకింగ్ అలవాటు కానీ ఉన్న వాళ్ళల్లో రావడం కానీ, లేదా అధిక బరువు ఉన్న వాళ్ళల్లో వీటిని మనము ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే దీంట్లో ఏం లక్షణాలు ఉంటాయంటే రాత్రిపూట ముఖ్యంగా ఎక్కువ సార్లు వాష్రూమ్కి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. సరే అని వాష్రూమ్కి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత పోయడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. పోయడానికి వెళ్ళి నిలబడితే మూత్రం రాదు, వచ్చినా సన్న దారలాగా వస్తుంది, మధ్యలో ఆగి ఆగి వస్తూ ఉంటుంది. మూత్రం ఎర్రగా రావడం కానీ, మంట రావడం కానీ, లేకపోతే నొప్పి ఎక్కువగా ఉండడం కానీ వంటివి మనం చూస్తూ ఉంటాం. అలా ముక్కి పోసినా కూడా ఒక్కోసారి మూత్రం సరిగ్గా రాదు. సో దీంతో వాళ్ళల్లే వాళ్ళే సతమతమవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే చాలామంది దీన్ని క్యాన్సర్ అని అని కూడా అనుకుంటూ ఉంటారు. అయితే క్యాన్సర్ లక్షణాలు ఈ లక్షణాలు ఒకేలా అనిపించినా కానీ ఇది క్యాన్సర్ అయితే కాదు.
ఇది సమయానికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే అనేక కాంప్లికేషన్స్‌కు దారితీస్తుంది. ఇది క్యాన్సర్ కాదులే అని మనం నిర్లక్ష్యం చేయకూడదు. టైంకి ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది అంటే అక్యూట్ యూరినరీ రిటెన్షన్, అంటే సడెన్‌గా మూత్రం ఆగిపోవడం. సడెన్‌గా మూత్రం ఆగిపోవడం వల్ల ఎమర్జెన్సీగా మనం వెళ్ళిపోయి అక్కడికెళ్ళి కెథెటర్ వేసుకొని దాంతో అక్కడున్న మూత్రాన్ని డ్రైన్ చేసుకోవాల్సి వస్తుంది. లేదా క్రానిక్ యూరినరీ రిటెన్షన్ అంటారు. అంటే ఎక్కువ రోజుల నుండి అలాగ మూత్రం ఆగి, ఆగి, ఆగి ఉండడం. ఇలా మూత్రం ఎక్కువ రోజులు అక్కడ స్టోర్ అయ్యి ఉండడం వల్ల అక్కడ బ్యాక్టీరియా అంతా ఫామ్ అయ్యి ఇన్ఫెక్షన్స్ రావడం, అంటే రికరెంట్‌గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్‌ని మనం చూస్తూ ఉంటాం. అండ్ రిట్రోగ్రేడ్ యూరిన్ ఫ్లో వల్ల మూత్రపిండాల్లో హైడ్రోనెఫ్రోసిస్‌ని చూస్తూ ఉంటాం. అలాగే మూత్రాశయంలో స్టోన్స్ ఏర్పడడం చూస్తూ ఉంటాం. ఈ ప్రోస్టేట్ గ్రంథి పెరగడం వల్ల అప్పుడప్పుడు దాంట్లో ఉన్న బ్లడ్ వెజల్స్ చిట్లిపోవడం, దాని ద్వారా చిన్నగా రక్తం రావడం, అది మూ- మూత్రంలో కలిసి ఎర్రగా రావడం, దానివల్ల మంట రావడం, ఇటువంటివన్నీ మనము గమనిస్తూ ఉంటాం. సో కాబట్టి ఈ లక్షణాలన్నీ కనిపించినట్టయితే వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళి మీకు ఉన్నది బీపీహెచా కాదా నిర్ధారించుకొని దాని తర్వాతనే ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలనేది డిసైడ్ చేసుకోండి. అయితే BPH అనే దాన్ని ఎలా కనుక్కోవచ్చు మనం? సో కొన్ని టెస్టులు ఉన్నాయి. సో దాంతో మనము దాదాపుగా దీన్ని ఐడెంటిఫై చేయగలం. ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ అని అంటారు. అంటే ప్రోస్టేట్ సైజ్ ఇంత ఉన్నప్పుడు దీనికి తగ్గ హార్మోన్స్ని కానీ ఎంజైమ్స్ని కానీ రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో దీని సైజ్ పెరుగుతూ ఉండడం వల్ల ఈ పిఎస్ఏ లెవెల్స్ కూడా పెరుగుతాయి. సో పిఎస్ఏ లెవెల్స్ పెరిగాయంటే ప్రోస్టేట్ సైజ్ కూడా పెరిగిందని అర్థం. సో ప్రో పిఎస్ఏ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే యూరోఫ్లోమెట్రీ అంటారు. అంటే ఈ సన్న ధారలాగా పడుతూ ఉందా, ఫ్లో ఎలా ఉంది, వీటన్నిటిని మనం తెలుసుకోవచ్చు. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ ద్వారా ఏమైనా రికరెంట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా లేదా అని తెలుసుకోవచ్చు. ఇంకా ఇంతకన్నా కొంచెం పైకి వెళ్తే అల్ట్రాసౌండ్ కానీ ట్రస్ వల్ల మనం ఎగ్జాక్ట్గా సైజ్ ఎంత ఉంది, సైజ్ పెరిగిందా అనేది మనము చూసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అయితే దీనికి ట్రీట్మెంట్ చూసుకున్నట్టయితే మోడర్న్లో మనకి ముఖ్యంగా ఫస్ట్ మెడిసిన్స్తో మెడిసిన్స్తో చూసుకున్నట్టయితే ఆల్ఫా బ్లాకర్స్ కానీ ఆల్ఫా రిడక్టేజ్ ఇన్హిబిటర్స్ కానీ ఇస్తూ ఉంటారు. ఈ ఆల్ఫా బ్లాకర్స్ ఏం చేస్తాయంటే యూరిన్ అవుట్ఫ్లోని ఇంప్రూవ్ చేస్తాయి, అర్జెన్సీని తగ్గిస్తాయి అండ్ అబ్స్ట్రక్షన్ని తగ్గిస్తాయి. సో దీనివల్ల వాళ్ళ కొంచెం హెల్తీగా లైఫ్ని లీడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే ఆల్ఫా రిడక్టేజ్ ఇన్హిబిటర్స్ అంటారు. ఇవేం చేస్తాయంటే ఈ డైహైడ్రో టెస్టోస్టిరాన్ అనేది కన్వర్ట్ అవ్వకోకుండా దాన్ని బ్రేక్ డౌన్ చేయడం ద్వారా ఈ యొక్క ప్రోస్టేట్ గ్రంథి వాపు పెరగడాన్ని ఆపివేస్తాయి అన్నమాట. ఈ విధంగా మందులతో మనకి మోడల్లో చూసుకోవచ్చు. అయితే మందులతో పాటు తగ్గలేదు అంటే సర్జరీ కూడా చేస్తూ ఉంటారు. టర్ప్ అని లేదా ఎంబోలైజేషన్ అని న్యూ టెక్నిక్ వచ్చింది. ఎంబోలైజేషన్లో ఏం చేస్తారంటే ఇది ప్రోస్టేట్ గ్రంథికి సప్లై చేసే రక్తనాళాలని బ్లాక్ చేయడం ద్వారా దానికి వచ్చే రక్తం సప్లై తగ్గిపోవడం ద్వారా ఈ ప్రోస్టేట్ గ్రంథి సైజు తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. అయితే ఆయుర్వేదంలో మనం దీన్ని వాతష్టీలాగా చెప్తారు. వాతష్టీల అనేది త్రిదోష వ్యాధి, అంటే వాత, పిత్త, కఫ మూడిటి వల్ల వచ్చేది. వాతదోష వీషేట్ అవ్వడం వల్ల యూరినరీ ఫ్లోకి అబ్స్ట్రక్షన్ రావడం, పిత్తదోష వీషేట్ అవ్వడం వల్ల మూత్రం వెళ్ళినప్పుడు మంట ఉండడం, కఫదోష వీషేట్ అవ్వడం వల్ల ఆ మూత్రాశయ స్థానంలో బరువుగా అనిపించడం వంటి లక్షణాలు మనం తరచుగా చూస్తూ ఉంటాం. ఆయుర్వేదంలో మనం ట్రీట్మెంట్ చూసుకున్నట్టయితే శోతహర అంటే వాపును తగ్గించే మందులు, పునర్నవ వంటి మందులు కానీ, దశమూలారిష్ట కానీ ఇటువంటి మందులు వాడుతూ ఉంటారు. అండ్ మూత్రల అంటే యూరిన్ అవుట్ఫ్లోని ఇంప్రూవ్ చేసే డ్రగ్స్ లైక్ గోక్షుర వంటివి కానీ, శిలాజిత్ వంటివి కానీ వాడుతూ ఉంటారు. అండ్ వీటితో పాటుగా మనకి పంచకర్మలో ఉన్న చికిత్సలో వస్తి చికిత్స కానీ, ఉత్తర బస్తి కానీ ఎంతగానో చాలా హెల్ప్ అవుతాయి వీటికి. ఎందుకంటే లోకల్గా అక్కడున్న వాతాన్ని, విషియేట్ అయిన వాతాన్ని కంట్రోల్ చేయడానికి బెస్ట్ ట్రీట్మెంట్ వస్తి. ఉత్తర బస్తి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఈ ఉత్తర బస్తిలో ఏం చేస్తారంటే మూత్ర మార్గం ద్వారా ఒక కెథెటర్ని పంపించి స్టెరైల్ కండిషన్స్లో, సో పేషెంట్ యొక్క కాన్స్టిట్యూషన్ని బట్టి అండ్ డిసీజ్ యొక్క కాన్స్టిట్యూషన్ని బట్టి ఏ ఏ మెడికేటెడ్ తైల కానీ ఘృత కానీ వాడితే అది తగ్గుతుందో దాన్ని బట్టి ఆయుర్వేద డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడు మీకు మీకున్న వ్యాధిని బట్టి. సో మీ శరీర తత్వాన్ని బట్టి ఏ ఏ మెడికేటెడ్ తైల యూజ్ చేయాలనేది దాన్ని బట్టి ఉత్తరబస్తి ఇవ్వడం ద్వారా ఈ ప్రోస్టేట్ సైజుని తగ్గించవచ్చు, ఈ అర్జెన్సీని కానీ, ఫ్రీక్వెన్సీని కానీ, ఇన్కాంటినెన్స్ని కానీ ఇవన్నిటిని తగ్గించవచ్చు. సరైన సమయంలో కానీ ఉత్తరబస్తి తీసుకున్నట్టయితే ఎనభై శాతం మందిలో సర్జరీకి వెళ్ళే అవసరమే లేకోకుండా చేస్తూ ఉంటుంది. సరే, ఇప్పటి వరకు ట్రీట్మెంట్ అంతా చెప్పుకున్నాం. అయితే మన జీవనశైలిలో మార్పులు ఏమైనా చేసుకోవచ్చా ప్రతిరోజు దాంట్లో అంటే ఖచ్చితంగా ప్రతిరోజు రాత్రిపూట ఏడు దాటిన తర్వాత ఎక్కువగా నీరు తీసుకోవడం మానేయాలి ఎవరైతే BPH ఉందో వాళ్ళు. అండ్ పొద్దున పూట్ల ఎక్కువ తీసుకోవచ్చు కానీ రాత్రిపూట నీటిని తగ్గించాలి. సెవెన్ తర్వాతే కంప్లీట్గా అవాయిడ్ చేస్తే ఇంకా మంచిది. అండ్ ప్రతిరోజు వాకింగ్ వెళ్ళడం ద్వారా, ఫిజికల్ ఫిట్నెస్ మె మెయింటైన్ చేయడం ద్వారా దీన్ని దీన్ని మనము కంట్రోల్ చేయవచ్చు. అలాగే వీటితో పాటు కాఫీ, టీ అలవాటు ఉన్నట్టయితే దాన్ని కంట్రోల్ చేసుకోవడం ద్వారా, మద్యం, స్మోకింగ్ అలవాటు ఉన్నట్టయితే దాన్ని కూడా ఆపివేయడం ద్వారా దీన్ని మనము కంట్రోల్ చేయవచ్చు. అయితే BPH అనేది క్యాన్సర్ కాదు, భయపడాల్సిన పని లేదు. అలా అని నిర్లక్ష్యం చేయకూడదు. యాభై సంవత్సరాలు దాటిన తర్వాత రాత్రిపూట మూత్రం పదే పదే పోవాల్సి వస్తూ ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని వెంటనే సంప్రదించండి. సమయానికి చికిత్స తీసుకుంటే ఈ ఆయుర్వేద ఉత్తరబస్తి ద్వారా దాదాపుగా ఎనభై శాతం మందిలో మనం సర్జరీ అవాయిడ్ చేయవచ్చు. మూత్ర సమస్యతో మౌనంగా బాధపడకండి. ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకొని సుఖంగా జీవించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని హెల్త్ అవేర్నెస్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.